Welcome to psychology Lakshmi Ganesh YouTube channel. So Andhra Pradesh రాష్ట్రంలో నిర్వహించబడినటువంటి డిఎస్సి పరీక్షలు. సో ఈ డిఎస్సి పరీక్షల్లో 19th June 2025 afternoon సెషన్లో నిర్వహించినటువంటి SGT పరీక్ష. సో ఈ పరీక్షలో psychology and perspectives in education అనేటువంటి సబ్జెక్టులలో ఏ విధమైనటువంటి ప్రశ్నలను అడిగి ఉన్నారు, సో వాటికి గవర్నమెంట్ వారు ఇచ్చినటువంటి కీ, ఆ కీలో ఏమైనా అభ్యంతరాలు అనేవి ఉన్నట్లయితే మనము ప్రామాణికమైనటువంటి ప్రూఫ్స్తో ఏ విధంగా అబ్జెక్షన్ చేయాలి అనేటువంటి విషయాలను మనము ఈ వీడియో సెషన్లో పరిశీలిద్దాము. సో వీడియోను వాచ్ చేస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ అందరూ కూడా తప్పనిసరిగా ఈ వీడియోను లైక్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి. సో న్యూ విజిటర్స్ తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ మిత్రులందరికీ షేర్ చేయగలరు. So let's begin the video session. So ఇందులో సెక్షన్ 1 కంప్లీట్గా జీకే అండ్ కరెంట్ అఫైర్స్కు సంబంధించినటువంటి అంశాలు. సో మనం psychology and perspectives in education అనేటువంటి విభాగాలను గురించి పరిశీలిస్తూ ఉన్నాము. సో మీరు ఈ వీడియోని జాగ్రత్తగా వాచ్ చేయండి. సో మీకేమైనా అభ్యంతరాలు ఉన్నా, మీకేమైనా డౌట్స్ ఉన్నా నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి, లేదా నాకు వాట్సాప్ ద్వారా తెలియజేయండి. సో మీకు అబ్జెక్షన్ చేయడము తెలియకపోయినా, సో మీరు ఆ క్వశ్చన్కు అబ్జెక్ట్ చేయాలి అనుకున్నట్లయితే సో నాకు వాట్సాప్ ద్వారా మీ యొక్క డిఎస్సి హాల్ టికెట్ నెంబర్ను నాకు పంపించిన, సో నేనైనా తప్పనిసరిగా ఆ ప్రామాణికమైనటువంటి ప్రూఫ్స్తో అబ్జెక్ట్ చేయగలను. సో ఫస్ట్ అసలు ఈ పరీక్షలో మనం అబ్జెక్ట్ చేయడానికి ఏమైనా ఉన్నాయా సైకాలజీలో కానీ PIEలో కానీ అనేటువంటి విషయాలను పరిశీలిద్దాము. ఎస్, డెఫినెట్గా ఈ పరీక్షలో రెండు ప్రశ్నలను అబ్జెక్ట్ చేయడానికి అవకాశం ఉంది. సో నేను ఆ ప్రశ్నల గురించి మీకు తెలియజేస్తాను. ఒకవేళ వాటిని మీరు అబ్జెక్ట్ చేయాలి అనుకున్నట్లయితే వాటిని అబ్జెక్ట్ చేయండి. ఎస్, సెక్షన్ 2. సెక్షన్ 2 అనేది మనకు కంప్లీట్గా పర్స్పెక్టివ్స్ ఎడ్యుకేషన్కు సంబంధించినటువంటి అంశము. సో ఇక్కడ మీకు క్వశ్చన్ నెంబరు, క్వశ్చన్ ఐడి అనేది ఇంపార్టెంట్. సో క్వశ్చన్ నెంబర్ కాకపోయినా క్వశ్చన్ ఐడి ఇంపార్టెంట్, ఎందుకంటే మనం క్వశ్చన్ ఐడితోనే అబ్జెక్షన్ అనేది చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ క్వశ్చన్ 17 క్వశ్చన్ ఐడి మీకు స్క్రీన్ పైన డిస్ప్లే అవుతూ ఉంది. సో క్వశ్చన్ ఏంటి అంటే చూడండి, SUPWను ప్రతిపాదించిన కమిటీ. సో మీ ఎగ్జామినేషన్ ఆల్రెడీ కంప్లీట్ అయిపోయింది కాబట్టి మీరు నా నుండి ఎక్స్ప్లెనేషన్ ఆశించరు. సో కాబట్టి నేరుగా ఈ ప్రశ్నకు సరైన సమాధానం ఏమై ఉంటుందో అనేటువంటి విషయాన్నే మీకు వివరిస్తాను. రైట్. సో ఇక్కడ SUPW Just wait, sorry for the interruption. Yes, SUPW, socially useful product work. So దీని గురించి ప్రస్తావించింది ఈశ్వరీబాయి పటేల్ కమిటీ. 1977 ఈశ్వరీబాయి పటేల్ కమిటీ దీని గురించి ప్రస్తావించడం జరిగింది. సో ఆప్షన్ 4 సరైన సమాధానం. సో మనకు గవర్నమెంట్ వారు ఇచ్చినటువంటి కీ కూడా ఆప్షన్ 4. సో కాబట్టి ఈ ప్రశ్నతో ఏ విధమైనటువంటి సమస్య లేదు. Next moving to the next question, question number 18. Question ఐడిని మీరు స్క్రీన్ పైన పరిశీలించవచ్చు. సో మ్యాచింగ్ క్వశ్చన్, చాలా చక్కటి ప్రశ్న. సో నేరుగా నేను మీకు ఆన్సర్ను అందించేటువంటి ప్రయత్నం చేస్తాను. షాడ్లర్ కమిషన్ 1917 మైకేల్ షాడ్లర్ అధ్యక్షతన కలకత్తా విశ్వవిద్యాలయ కమిషన్ను నియమించడం జరిగింది. ఆ కలకత్తా విశ్వవిద్యాలయ కమిషన్కు చైర్పర్సనే మైకేల్ షాడ్లర్. సో మైకేల్ షాడ్లర్ యొక్క ఎడ్యుకేషనల్ స్ట్రక్చర్ వచ్చేసి 10+2+3 అండి. అంటే 10 సంవత్సరాల పాఠశాల విద్య, 2 సంవత్సరాల ఇంటర్ విద్య, 3 సంవత్సరాల డిగ్రీ విద్య. సో ఇప్పుడు 2 సంవత్సరాల ఇంటర్ విద్య ఉంది కాబట్టి ఆ ఇంటర్ విద్య కోసం ఏం కావాలి అంటే తప్పనిసరిగా బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ అనేది కావాలి. సో కాబట్టి 1కు సి అనేది సరిగ్గా సరిపోతుంది. మరి మనకు 1కు సి అనేది ఫస్ట్ ఆప్షన్లో ఉంది, థర్డ్ ఆప్షన్లో ఉంది. సో కాబట్టి సెకండ్ ఫోర్త్ను మనం ఈజీగా ఎలిమినేట్ చేయవచ్చు. నెక్స్ట్ ఉడ్తాకిద్ 1854 ఉడ్తాకిద్. సో ఉడ్తాకిద్ వారు ఏమంటారు అంటే మత బోధన విషయంలో తటస్థ విధానాన్ని అవలంబించాలి అంటారు. సో కాబట్టి 2కి ఏ అనేది సరిగ్గా సరిపోతుంది. సో మనకు 2కి ఏ అనేది థర్డ్ ఆప్షన్ లో కనిపిస్తుంది. సో థర్డ్ ఆప్షన్ సరైన సమాధానం అవుతుంది. సో మిగతా వాటిని మనం పరిశీలించాల్సినటువంటి అవసరం కూడా లేదు. సో కాబట్టి ఆప్షన్ 3 అనేది ఈ క్వశ్చన్ కు సరైన సమాధానం. మరి గవర్నమెంట్ వారు ఇచ్చినటువంటి కీలో కూడా ఆప్షన్ 3నే ఇచ్చి ఉన్నారు. సో కాబట్టి ఈ ప్రశ్నకు మనకి ఏ విధమైనటువంటి అభ్యంతరం లేదు. So next question, question number 19, question ID అనేది మీకు స్క్రీన్ పైన డిస్ప్లే అవుతూ ఉంది. ఎస్, స్క్రిప్టుల తయారీ, media production, media communication, media research లాంటి అంశాలతో ఉపాధ్యాయులకు జాతీయ స్థాయిలో శిక్షణనిచ్చేటువంటి సంస్థ. సో ఇప్పుడు మనకి ప్రశ్నలో కంప్లీట్గా ఉపాధ్యాయులకు టెక్నాలజీ పరమైనటువంటి శిక్షణనిచ్చేటువంటి అంశం కనిపిస్తుంది. మరి ఉపాధ్యాయులకు టెక్నాలజీ పరమైనటువంటి శిక్షణనిచ్చేటువంటి సంస్థ, దట్టు జాతీయ స్థాయి సంస్థ అన్నాడు. సో కాబట్టి ఎస్ఐఈటిని మనం ఈజీగా ఎలిమినేట్ చేయవచ్చు. మరి ఆ జాతీయ స్థాయి సంస్థ ఏమిటి అంటే CIET, Central Institute of Education and Technology. So technology. So 4, option 4 అనేది సరైన సమాధానం. సో ఈ ప్రశ్నకు మనకు ఎలాంటి అభ్యంతరం లేదు. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 20, క్వశ్చన్ ఐడిని మీరు స్క్రీన్ పైన పరిశీలించవచ్చు. సో ఇక్కడ చూడండి, దీన్ని మనం అబ్జెక్ట్ చేయడానికి అవకాశం ఉంది ఈ క్వశ్చన్ను. ఎందుకు అంటే క్వశ్చన్ చూడండి, భారత రాజ్యాంగంలోని ఈ అధికరణ దేశంలోని 14 సంవత్సరాల లోపు వయసు గల పిల్లలందరికీ ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్యను అందించాలి ప్రభుత్వాన్ని ఆదేశిస్తుంది, విద్యను అందించాలని ప్రభుత్వాన్ని ఆదేశిస్తుంది. సో 32, 42, 45, 56 అని ఇచ్చాడు. అసలు వాస్తవంగా దీని గురించి మనకు తెలియజేసేటువంటి అధికరణ ఏమిటి అని అంటే 21 clause A, 21 clause A. Okay, so ఇక్కడ మనకు విద్యను, ప్రాథమిక విద్యను అందించాలని ప్రభుత్వాన్ని ఆదేశిస్తుంది అని క్వశ్చన్ చేశారు. సో ఇది ఎక్కడ ఉంటుంది అంటే మనకు 2002కు పూర్వం 45వ నిబంధనలో ఉంటుంది. సో కాబట్టి ఈ క్వశ్చన్ను ఇలా ఈ కోణంలో ఆలోచిస్తే మాత్రం 45 అనేది కరెక్ట్ అవుతుంది. సో కాబట్టి 45నే ఎన్నుకోవాల్సి ఉంటుంది. సో ఆప్షన్ 3 అనేది సరైనటువంటి సమాధానం అవుతుంది. So option 3. So దీనికి మనం ఏం అబ్జెక్ట్ చేయలేము. So next question number 21, question ఐడిని మీరు గమనించవచ్చు. విశ్వజనీన మానవ హక్కుల ప్రకటన జరిగిన తేదీ. సో అదేమిటి అంటే 10th December 1948. So అందుకనే మనం ఎవ్రీ ఇయర్ 10th డిసెంబర్ను ఇంటర్నేషనల్ హ్యూమన్ రైట్స్ డేగా జరుపుకుంటాం. So no objection. Next question, question number 22. So question ID మీకు స్క్రీన్ పైన కనిపిస్తూ ఉంది. సో ఇది మనం అబ్జెక్షన్ చేయవలసినటువంటి క్వశ్చన్. ఆర్టీ యాక్ట్ 2009 చట్టంలోని ఈ సెక్షన్ ప్రకారం బలహీన వర్గాలు, ప్రతికూల పరిస్థితులు ఎదుర్కొంటున్న బాలలకు ప్రైవేట్ పాఠశాలల్లో 1వ తరగతిలో 25% సీట్లు రిజర్వ్ చేయాలి. సో ఇది మనకు సెక్షన్ 12 క్లాజు 2 తెలియజేస్తుంది. సెక్షన్ 12 క్లాజు 2. మరి సెక్షన్ 12 అనేది మనకు ఆప్షన్స్లో ఎక్కడ కూడా లేదు. సో కాబట్టి ఖచ్చితంగా ఈ క్వశ్చన్ మనం అబ్జెక్ట్ చేయవచ్చు, మనము మార్కు సాధించడానికి అవకాశం ఉంటుంది. సో గవర్నమెంట్ వాళ్ళు 2కి కరెక్ట్ సమాధానం ఇచ్చారు. అంటే 2 అంటే సెక్షన్ 13. సో సెక్షన్ 13 ఈ అంశాన్ని గురించి ప్రస్తావన చేయదు. సెక్షన్ 12 క్లాజు 2 మాత్రమే దీని గురించి ప్రస్తావిస్తుంది. సో కాబట్టి తప్పనిసరిగా మనం ఇక్కడ అబ్జెక్ట్ చేయడానికి అవకాశం ఉంది. సో ఎగ్జామ్ రాసిన వాళ్ళు ఖచ్చితంగా అబ్జెక్షన్ పెట్టండి. సో ఏమైనా మీకు ప్రూఫ్ కావాలి అంటే డెఫినెట్గా నేను సహాయం చేస్తాను, నా కామెంట్ ద్వారా తెలియజేయండి. So next question. So question number 23, question ID మీకు స్క్రీన్ పైన డిస్ప్లే అవుతూ ఉంది. NEP 2020 సూచించిన సంసిద్ధత దశ వయస్సు, ప్రిపరేటరీ స్టేజ్ మనకు 5 + 3 + 3 + 4. సో ఇది ఫౌండేషనల్ స్టేజ్. ఫౌండేషనల్ స్టేజ్ వచ్చేసి 3 to 8. ఇది ప్రిపరేటరీ స్టేజ్. ప్రిపరేటరీ స్టేజ్ వచ్చేసి 8 to 11. So ఇక్కడ ప్రిపరేటరీ స్టేజ్ అంటే సంసిద్ధత దశ 8 to 11. So option 3 సరైనటువంటి సమాధానం. So next question, question number 24, question ఐడిని పరిశీలించండి స్క్రీన్ పైన.
Yes, DPEP district primary education project, దీనికి సంబంధించి సరైన సమాధానం గుర్తించండి. ఆర్థిక సహాయం అందజేసిన సంస్థలు అంటే ఈ పథకం అమలుకు ఆర్థిక సహాయాన్ని అందజేసింది ఎవరు అంటే ఇంగ్లాండ్ దేశానికి చెందినటువంటి ODA, overseas development authority మరియు వరల్డ్ బ్యాంకు మరియు UNDP వల్ల ఆర్థిక సహాయం చేశాయి. సో కాబట్టి ఏ స్టేట్మెంట్ is correct. 1996-97 సంవత్సరంలో మన రాష్ట్రంలో 5 జిల్లాల్లో అమలైంది. బి స్టేట్మెంట్ కూడా కరెక్టే. అందుబాటు అంటే పాఠశాలలను అందుబాటులో ఉంచాలి. నమోదు, ఎన్రోల్మెంట్, నిలుపుదల అంటే పిల్లలు డ్రాప్అవుట్ కాకుండా చూడటం. గుణాత్మక విద్య డిపెప్ యొక్క 4 స్తంభాలు. ఎస్, సి స్టేట్మెంట్ కూడా సరైనదే. 6 అభ్యసన సూత్రాలను 6 అభ్యసన సూత్రాలు ప్రవేశపెట్టబడినవి. 6 అభ్యసన సూత్రాలు ప్రవేశపెట్టబడినటువంటి విద్యా కార్యక్రమం ఏంటి అంటే అది APEP, Andhra Pradesh primary education programme. Okay, వాటిని మనం ఎపెప్ ప్రిన్సిపల్స్ అంటాం. అవి 6 ఉంటవి. సో కాబట్టి డి స్టేట్మెంట్ అనేది డిపెప్కు సంబంధించి సరైనది కాదు. సో ఏబిసిలు మాత్రమే సరైనవి. సో ఏబిసిలు సరైనవి అని మనకు థర్డ్ ఆప్షన్లో ఉంది. సో థర్డ్ ఆప్షనే సరైనది. సో మనం ఇక్కడ ఏం అబ్జెక్ట్ చేయడానికి అవసరం వీలు లేదు, అబ్జెక్షన్ పెట్టడానికి వీలు లేదు. ఓన్లీ ఆర్టీఈ పైన అడిగినటువంటి ప్రశ్నను మాత్రం మనం అబ్జెక్షన్ చేయడానికి అవకాశం ఉంది. సో ఇది పిఐఈకి సంబంధించి. నెక్స్ట్ సైకాలజీ విభాగాన్ని మనం పరిశీలించినట్లయితే సైకాలజీలో క్వశ్చన్ నెంబర్ 25 క్వశ్చన్ ఐడి మీకు డిస్ప్లే అవుతూ ఉంది. పీఠభూమి దశను అధిగమించడానికి తోడ్పడని చర్య. తోడ్పడని చర్య. పిల్లవానికి ప్రేరణ కలిగించటం, ఎస్ ఇది తోడ్పడుతుంది. సరైన బోధన పద్ధతులను అవలంబించడం తోడ్పడుతుంది. కఠినమైన పనులు ఇవ్వడం, ఇది పీఠభూమి దశను తొలగించడానికి తోడ్పడదు, ఇంకా పీఠభూమి దశను అధికం చేయడానికి తోడ్పడుతుంది. సో కాబట్టి 3 అనేది సమాధానం అవుతుంది. కారణాలను కనుగొని చర్యలు తీసుకోవటం, నో, ఇది తోడ్పడుతుంది. మనకు తోడ్పడని దాన్ని గుర్తించండి అన్నాడు. సో కాబట్టి ఆప్షన్ 3 ఈ ప్రశ్నకు సరైన సమాధానం అవుతుంది. Next question, question number 26, question ID మీకు స్క్రీన్ పైన డిస్ప్లే అవుతూ ఉంది. ధారాళత, నమ్యత మరియు సహజత్వం అనేవి దీని లక్షణాలు. ధారాళత, ఫ్లెక్సిబిలిటీ అంటే పుంకాను పుంకానుగా ఆలోచనలు చేయాలి, ధారాళత. నమ్యత అంటే కొత్తదనం ఉండాలి, కొత్త పదాలను సృష్టించాలి, కొత్త విషయాలను కనుగొనాలి. కొత్తది కొత్తది అంటేనే సృజనాత్మకత, క్రియేటివిటీ. సో ఆప్షన్ 1 సరైన సమాధానం. So next question, question number 27, question ID మీకు స్క్రీన్ పైన డిస్ప్లే అవుతుంది. కార్యనిర్వాహకునిగా పనిచేసే మూర్తిమత్వ నిర్మాణ అంశం. ఓకే, కార్యనిర్వాహకునిగా పనిచేసేది ఏంటి అంటే అహం, ఈగో. ఈగోను మనం కార్యనిర్వాహకుడు అంటాం. అధ్యాహమును అంటే సూపర్ ఈగో, దీన్ని నీతి ప్రబోధకుడు అంటాం. సో కాబట్టి ఈ క్వశ్చన్కు ఆప్షన్ 3 సరైన సమాధానం. Next question, question number 28. Question ID మీరు స్క్రీన్ పైన పరిశీలించవచ్చు. రైట్. ఒక 5వ తరగతి పిల్లవాడు పాఠాన్ని చదవడంలో ఇబ్బంది పడుతున్నాడు. దీనిని గమనించిన ఉపాధ్యాయుడు నీవు ముందు కంటే బాగా చదువుతున్నావని ప్రోత్సహించాడు. ఇక్కడ ఏం ప్రేరణ గలదు అని క్వశ్చన్ చేశాడు. అంటే ఉపాధ్యాయుడు ప్రోత్సాహం అందించాడు. ప్రోత్సాహం, అభినందన, ప్రశంస, పొగడ్త, దండన, బహుమానం, శిక్ష, ఇవన్నీ బాహ్య కారకాలు. బాహ్య కారకాల వలన వ్యక్తుల్లో జనించేటువంటి ప్రేరణ ఏమవుతుంది అంటే బహిర్గత ప్రేరణ అవుతుంది, ఎక్స్ట్రిన్సిక్ మోటివేషన్ అవుతుంది. సో ఆప్షన్ 2 సరైన సమాధానం అవుతుంది. So next question, question number 29. Question ID మీకు స్క్రీన్ పైన డిస్ప్లే అవుతూ ఉంది. సో క్వశ్చన్ వచ్చేసి పీటర్ శాండిఫర్డ్ ప్రకారము ప్రజ్ఞ మరియు విద్యా సాధన ఈ మూర్తిమత్వ మూలకాలకు సంబంధించినవి. సో ప్రజ్ఞను మనము ఇంగ్లీష్లో ఇంటెలిజెన్స్ అంటాం. అది ఇంటలెక్చువల్ అనేటువంటి లాటిన్ భాష పదం నుండి వచ్చింది. బౌద్ధిక సామర్థ్యాలను మనం ఇంటలెక్చువల్ ఎబిలిటీస్ అంటాం. బౌద్ధిక సామర్థ్యాలు ఇదిగోండి ఇక్కడ ఇంగ్లీష్లో చూడండి. మీరు ఈ క్వశ్చన్ ఇంగ్లీష్లో గమనించి ఉన్నట్లయితే సో ఇక్కడ ఇంటలెక్చువల్ నుంచి మనకి ఏం వర్డ్ వచ్చింది? ఇంటెలిజెన్స్. ఇంటెలిజెన్స్ ఏమంటున్నాం మనం సైకాలజీలో? ప్రజ్ఞ అంటున్నాం. సో కాబట్టి ఈ క్వశ్చన్ మనం ఇట్లా పరిశీలించినట్లయితే ఈజీగా మీరు మార్కును పొందడానికి అవకాశం ఉంటుంది. సో ఆప్షన్ 2 సరైనటువంటి సమాధానం. So next question, question number 30. Question ID అనేది మీకు స్క్రీన్ పైన కనిపిస్తూ ఉంది. ఎస్, 10 సంవత్సరాల వయస్సు గల బాలిక మానసిక వయస్సు 8 సంవత్సరాలు అయినా ఆమె ఈ ప్రజ్ఞా విభాజకానికి చెందుతుంది. సో ఇక్కడ మెంటల్ ఏజ్ వచ్చేసి 8 ఇయర్స్, తర్వాత క్రోనలాజికల్ ఏజ్ వచ్చేసి 10 years into 100. So IQ వచ్చేసి 80. ఐక్యూ అనేది 80గా ఉంది. ఐక్యూ అనేది 80 అంటే ఐక్యూ 70 to 90గా ఉన్నట్లయితే వాళ్ళను నిదాన అభ్యాసకులు అంటాం, స్లో లర్నర్స్ అంటాం, లేదా మందబుద్ధులు అంటాం. సో ఆప్షన్ 2 అనేది సరైనటువంటి సమాధానం అవుతుంది. Next question, question number 31. Question ID మీకు స్క్రీన్ పైన కనిపిస్తూ ఉంది. క్వశ్చన్ ఏంటి అంటే ఈ మూర్తిమత్వ పరీక్షలో మూర్తిమత్వాన్ని అంచనా వేయడానికి కథానాయకుడు, కథా సారాంశం, కథా పరిణామం వంటి విషయాలను పరిగణలోనికి తీసుకుంటారు. ఇక్కడ కథానాయకుడు, కథా సారాంశం, కథా పరిణామం మొదలైన వాటి అన్నీ కూడా మనకి ఎక్కడ కనిపిస్తాయి అంటే టిఏటి పరీక్షలో కనిపిస్తాయి, సిఏటి పరీక్షలో కనిపిస్తాయి. టిఏటి అంటే థీమాటిక్ అపర్సెప్షన్ టెస్ట్, ఇతివృత్త గ్రాహ్యక పరీక్ష మనకు ఫోర్త్ ఆప్షన్లో కనిపిస్తుంది. సో కాబట్టి ఆప్షన్ 4 సరైన సమాధానం. ఒకవేళ అక్కడ సిఏటి ఉన్నట్లయితే సిఏటి కూడా ఆన్సర్ అవుతుంది, children apperception test.
So next moving to the next question, question number 32. Question ఐడిని గమనించండి. వైగాట్స్కీ ప్రకారం వ్యక్తి జ్ఞాన వికాసంలో ముఖ్య పాత్ర వహించేటువంటి అంశము. వైగాట్స్కీ యొక్క సిద్ధాంతము సాంఘిక సాంస్కృతిక అభ్యసన సిద్ధాంతం. వైగాట్స్కీ ప్రకారము పిల్లల యొక్క జ్ఞాన నిర్మాణంలో పెద్దల పాత్ర ఉంటుంది. అంటే పెద్దలతో పిల్లలు పరస్పర చర్య ప్రతిచర్యలు జరపడం ద్వారా జ్ఞానాన్ని నిర్మించుకుంటారు. మరి పెద్దలు అంటే సమాజంలో ఉంటారు, అవి సాంఘిక పరస్పర చర్యలు. అంటే ఆప్షన్ 2 అనేది సరైన సమాధానం అవుతుంది. Next question, question number 33. Question ID మీకు కనిపిస్తూ ఉంది. క్వశ్చన్, వైయక్తిక విద్యా పథకం తయారీలో పాల్గొనేవారు. వైయక్తిక విద్యా పథకం అంటే ఈ పిల్లలు, విద్యలో వెనుకబడినటువంటి పిల్లలు ఎవరైతే ఉంటారో వారి కోసం కొన్ని ప్రత్యేక కార్యక్రమాలను రూపొందించాలి. ఆ ప్రత్యేక కార్యక్రమాలతో కూడుకున్నటువంటి కరిక్యులంను ప్లస్ కరిక్యులం అంటాం. సో ఈ ప్లస్ కరిక్యులంను రూపొందించేటప్పుడు ఆ విద్యార్థిని గురించినటువంటి ఉపాధ్యాయుడు, ఆ విద్యార్థికి బోధించేటువంటి రీసోర్స్ టీచరు, ఆ విద్యార్థులు విద్యలో వెనుకబడిపోవడానికి గల కారణాలను తల్లిదండ్రుల నుంచి తెలుసుకోవాలి. మరి తల్లిదండ్రుల యొక్క సలహాలను, సూచనలను కూడా ఆ విద్యా ప్రణాళికలో భాగం చేయాలి. అంటే విద్యార్థుల తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు మరియు రీసోర్స్ ఉపాధ్యాయుడు వీళ్ళందరూ కూడా ఆ విద్యా పథకం తయారీలో పాల్గొంటారు. సో కాబట్టి ఆప్షన్ 3 సరైన సమాధానం అవుతుంది. Next question, question number 34. Question ID మీకు స్క్రీన్ పైన కనిపిస్తూ ఉంది. సో రక్షక తంత్రాల గురించి సరైన సమాధానం గుర్తించండి. హేతుకీకరణ. హేతుకీకరణ అంటే సమర్థించుకోవటం. సో కాబట్టి 1కు బి సరిపోతుంది. సో 1B అనేది మనకు ఫస్ట్ ఆప్షన్లో ఉంది, ఫోర్త్ ఆప్షన్లో ఉంది. సో 2, 3లను మనం ఈజీగా ఎలిమినేట్ చేయొచ్చు. ప్రక్షేపణం. ప్రక్షేపణం అంటే ఇతరులను బాధ్యులను చేయడం. సో 2C. So 2C అనేది మనకు ఫోర్త్ ఆప్షన్లోనే ఉంది. సో కాబట్టి 1ను కూడా మనం ఎలిమినేట్ చేయొచ్చు. సో ఫోర్త్ అనేది సరైనటువంటి సమాధానం. ఓకే, సో మీరు ఆల్రెడీ ఎగ్జామ్ రాసేశారు కాబట్టి నా ఎక్స్ప్లెనేషన్ వినేటువంటి మూడ్లో మీరు ఉండరు. సో అందుకనే నేను నేరుగా మీకు ఆన్సర్ అయితే చెప్పేస్తూ ఉన్నాను. Okay, so question number 35, question ID మీకు కనిపిస్తూ ఉంది. క్వశ్చన్ వచ్చేసి ఎరిక్సన్ సిద్ధాంతంలో ఈ దశలోని వారు సన్నిహిత్యం, ఏకాంతం అనే మనోసాంఘిక క్లిష్ట పరిస్థితిని ఎదుర్కొంటారు. సో ఇది మనకు పూర్వ వయోజన దశలో కనిపిస్తుంది. సో ఆప్షన్ 2 సరైన సమాధానం అవుతుంది. Next question, question number 36, question ID మీకు స్క్రీన్ పైన కనిపిస్తుంది. క్రింది వానిలో సామూహిక ప్రజ్ఞా పరీక్ష ఏమిటి అని క్వశ్చన్ చేశాడు. బాటియా అనేది వ్యక్తిగత పరీక్ష, వస్తు సమైక్య పరీక్ష బాటియాలోనే ఒక ఉప పరీక్ష. సో కాబట్టి అది కూడా వ్యక్తిగత పరీక్షే. బ్లాక్ డిజైన్ పరీక్ష కూడా బాటియాలో ఉప పరీక్ష, సో అది కూడా వ్యక్తిగత పరీక్ష. ఆర్మీ ఆల్ఫా పరీక్ష అనేది మనకు సామూహిక పరీక్ష, దట్టు సామూహిక శాబ్దిక పరీక్ష. సో కాబట్టి ఆప్షన్ 4 సరైన సమాధానం. So next question, question number 37. Question ఐడిని మీరు గమనించవచ్చు. సో ఇది మీకు ఎవరైనా గణిత నిపుణులు పరిచయం ఉన్నట్లయితే వారి ద్వారా ఈ సమాధానం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయండి. So next question, question 38. Question ID మీకు స్క్రీన్ పైన కనిపిస్తుంది. దాచిన వస్తువుల కోసం వెతకడం అనేది ఈ భావన అభివృద్ధి చెందింది అనడానికి నిదర్శనము. సో ఏం నిదర్శనం ఉండాలి అంటే ఆబ్జెక్ట్ పర్మనెన్స్ అనేది ఉండాలి, అంటే వస్తు స్థిరత్వ భావన అనేది ఉండాలి. సో ఆప్షన్ 3 సరైన సమాధానం అవుతుంది. Next question, question number 39. Question ID కనిపిస్తుంది మీకు ఇక్కడ. ఎస్, సో ఇది చాలా మంది ఆస్పిరెంట్స్ ఈ క్వశ్చన్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు, నాకు తెలుసు. సో ఇక్కడ ఉర్దూ పదాలు రాయడం నేర్చుకుంది ఒక బాలిక, ఇప్పుడు తెలుగు పదాలు రాయటం నేర్చుకోదలిచింది. ఇక్కడ జరిగే అభ్యసన బదలాయింపు. సో ఇక్కడ చూడండి, ఉర్దూ రాయడం నేర్చుకుంది, ఉర్దూ రాయడం నేర్చుకున్నది, ఇప్పుడు తెలుగు పదాలు రాయాలి. రాసేటప్పుడు ఏమవుతుంది అంటే ఉర్దూలో ఉన్న నైపుణ్యం, అంటే ఆ పదాలు రాయడంలో ఉన్న నైపుణ్యము తెలుగు పదాలు రాయడంలో ఆటంకాన్ని కలిగించవచ్చు. ఇప్పుడు ఎలా అంటే మన ఇండియాలో డ్రైవింగ్ నేర్చుకోవటం, విదేశాల్లో డ్రైవింగ్ నేర్చుకోవటం. సో అక్కడ మనకు వ్యతిరేక బదలాయింపు కనిపిస్తుంది. సో ఇక్కడ కూడా మనకు వ్యతిరేక బదలాయింపు కనిపిస్తుంది. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఒకవేళ ఉర్దూ నేర్చుకోవటము తెలుగు నేర్చుకోవడము అన్నాడు అనుకోండి, అది శూన్య బదలాయింపు అవుతుంది. కానీ ఇక్కడ క్వశ్చన్ ఏమన్నాడు? ఉర్దూ రాయటము తెలుగు రాయటం. ఇక్కడ ఏమవుతుంది అంటే ఉర్దూ రాసేటువంటి సైడు ఒకవైపుగా, తెలుగు రాసేటువంటి సైడు మరొక వైపుగా ఉంటుంది. సో కాబట్టి ఏమవుతుంది అంటే అలవాట్లో పొరపాటుగా ఇటువైపు నుంచి రాసేది అటువైపు నుంచి రాయడానికి అవకాశం ఉంటుంది. సో కాబట్టి ఇది వ్యతిరేక బదలాయింపు అవుతుంది. ఒకవేళ ఉర్దూ తెలుగు నేర్చుకోవడం అని క్వశ్చన్ చేసి ఉండి ఉన్నట్లయితే మాత్రం అది శూన్య బదలాయింపు అవుతుంది. క్లియర్ అది. So next question, question number 40. Question యొక్క ఐడి మీకు స్క్రీన్ పైన డిస్ప్లే అవుతూ ఉంది. క్రింది వానిలో వికాసం యొక్క లక్షణం కానిది. సో వికాసం నిరంతరంగా కొనసాగే ప్రక్రియ. ఎస్. వికాసం నిర్దిష్ట దిశ నుండి సాధారణ దిశగా సాగుతుంది. సో వికాసం అనేది ఎప్పుడూ కూడా సాధారణం నుండి నిర్దిష్టం వైపు సాగుతుంది, కానీ నిర్దిష్టం నుండి సాధారణం వైపు సాగదు. కాబట్టి ఇది రాంగ్, రాంగ్ కాబట్టి ఇదే ఆన్సర్ అవుతుంది. ఓకే, ఇదే సమాధానం అవుతుంది. వికాసం సంక్లిష్టమైన మరియు సమగ్రమైన ప్రక్రియ. ఎస్. వికాసం సంచితమైనది. ఎస్. సో ఆప్షన్ 2 సరైన సమాధానం. సో నెక్స్ట్, సో ఇది సైకాలజీ మరియు పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ అనేటువంటి సబ్జెక్టులకు సంబంధించినటువంటి ప్రశ్నలు. సో ఇందులో మనం ఒక్క ప్రశ్నకు అబ్జెక్షన్ చేయడానికి అవకాశం ఉంది. సో ఆ ప్రశ్నకు సంబంధించి ఎవరైతే ఈ ఎగ్జామ్ రాసి ఉన్నారో మీరు అబ్జెక్షన్ చేసినట్లయితే మీరు అర మార్కు పొందడానికి అవకాశం అనేది ఉంటుంది. మరి అర మార్కు మిమ్మలను మీ జీవితంలో నిలబెడుతుంది. సో ఇది ఈ వీడియో సెషన్. సో వీడియోను వాచ్ చేస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ అందరూ కూడా తప్పనిసరిగా లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయగలరు. న్యూ విజిటర్స్ డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకొని మీ మిత్రులందరికీ షేర్ చేయగలరు. సో ఇది ఈ video session. So thank you, thank you one.